R B news ప్రేక్షకులకు నమస్తే. మొత్తానికి చరిత్రను మలుపు తిప్పే ఘటనలెన్నో జాతరలవుతాయి. అదే ఆసియా ఖండంలోని మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. ఏదైతే మేడారం గిరిజనుల స్వాతంత్ర్యం కోసం, గిరిజనుల సాధికారత కోసం జరిగినటువంటి యుద్ధంలో మరి వీర వనితలుగా చరిత్రకెక్కినటువంటి సమ్మక్క సారలమ్మలకు మరి ఆ జాతర కంటే ముందు దర్శనం చేసుకోవడానికి వెళ్ళేటటువంటి భక్తులు ముందుగా గట్టమ్మ తల్లికి మరి పూజలు చేయడం ఒక ఆనవాయితీగా వస్తుంది. మరి ఇక్కడ గట్టమ్మ తల్లికి మొక్కులు సమర్పించిన తర్వాతే మేడారం సమ్మక్క సారలమ్మ వనదేవతల్ని దర్శించుకుంటారు భక్తులు. ఇప్పుడు ప్రస్తుతం మనం గట్టమ్మ తల్లి దగ్గర ఉన్నాము. గట్టమ్మకు సంబంధించి ఇప్పటికే ముందస్తు మొక్కులు చెల్లించడానికి భక్తులు పోటెత్తుతున్నారని చెప్పుకోవచ్చు. ఇక సెలవు దినాలు కూడా ఇక్కడ రద్దీ ఎక్కువగా ఉంటుంది. మరి ఏదైతే మహాజాతర కంటే ముందుగానే వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడ గట్టమ్మ తల్లి ఆలయానికి చేరుకొని మొక్కులు చెల్లించుకొని మరి కుటుంబ సభ్యులతో కలిసి, అందరూ ఫ్రెండ్స్తో కలిసి వచ్చిన తర్వాత చిన్న పెద్ద అనేటటువంటి తారతమ్యం లేకుండా మొక్కులు చెల్లించిన తర్వాత మేడారం బాట పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ గట్టమ్మ తల్లి దగ్గర అయితే ఉంది. ఓకే, మీరు చెప్పండి, ఫ్యామిలీతోని ఈ జాతరకు రావడం ఎట్లా అనిపిస్తుంది ముందస్తుగా?
ఇదైతే ఫస్ట్ టైం ఏం కాదు, చాలా సార్లు వచ్చాము. కాకపోతే ఈసారి ఎందుకు అని అంటే హ్యాపీ, మా ఫ్యామిలీలో ఇంకా ఇద్దరు కిడ్స్ యాడ్ అయ్యారు. సో వాళ్ళ కోసం అని చెప్పి స్పెషల్గా ఫస్ట్ ప్రియార్గా వెళ్తున్నాం దర్శనంకి. సో మేబీ అదృష్టం ఉంటే ఫస్ట్ దర్శనం అయిపోయి తొందర తొందరగా చేసేసుకొని హ్యాపీగా వెళ్ళాలి అని చెప్పి చూస్తాం. ఎట్లయినా అనుకున్న ఎట్లా తీరుస్తుంది అమ్మవారు. సో we feel అంటే అమ్మవారు స్ట్రాంగ్ అంటే ఇచ్చి అంటే నమ్మిన అన్నీ చేస్తుంది అని చెప్పి మేము అనుకుంటాం.
మీరు ఎన్ని ఎన్నేళ్ళు వస్తున్నారు? మీరు ఎన్నోసారి ఇప్పుడు రావడం?
చిన్నప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ టూ టైమ్స్ కాబట్టి ఏజ్ నుంచి క్యాలిక్యులేట్ చేస్తే ten to two eleven times వచ్చినాం.
Eleven times
Eleven to ten times. So అయిపోయింది.
ఇక్కడ గట్టమ్మ దగ్గర అయిపోయిందా మొక్కులు ఇట్లా అంతా? ఇక్కడ ఎట్లా ఉంది ఏర్పాట్లు?
ఇక్కడ చాలా చాలా బాగుంది ఏర్పాట్లు. అంటే కోతులతో హడావిడి సందడి చాలా బాగానే ఉంటుంది.
అది కూడా ఒక థ్రిల్ వచ్చింది.
త్రి అది కూడా ఒక థ్రిల్లింగ్ మూమెంట్, ఇక్కడ ఒక మూమెంట్ తీసుకోవడం అని చెప్పి.
మొత్తానికి అంటే ప్రకృతికి దగ్గరగా ఫ్యామిలీతో ఇట్లా వెళ్తా అంటే అన్ని ఒత్తిడిలు అవన్నీ మర్చిపోతా అంటే కదా.
సో ఒత్తిడి అవన్నీ ఏం లేదు, because నేచర్ని చూసి మనం ఎంజాయ్ చేస్తాం కదా. సో గ్రీనరీ ఉంటుంది, ఫారెస్ట్ ఏరియాస్, సో దానివల్ల కొంచెం స్పెసిఫిక్ తెలియని ఏదో రిలాక్సేషన్ లాగా ఉంటుంది అనమాట.
ఒక రిలాక్సేషన్ కూడా ఉంటుంది.
So we feel so happy for.
చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
నర్సంపేట నుంచి వచ్చామండి మేము. గట్టమ్మ దర్శనం చేసుకున్నాము ముందుగా, తర్వాత మేడారం సమ్మక్క సారలమ్మ జాతర వెళ్తున్నాము.
మొత్తానికి మహాజాతరకు ముందే అంటే ముందస్తుగా మొక్కులు చెల్లించడానికి కారణం ఏంటిది? ముందస్తుగా
అంటే జన సముద్రమైన జాతర అండి అది. చాలా జనాలు చుట్టూ, మనం ఎంత చూసినా చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక కొంచెం
మొత్తానికి ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు ఫ్యామిలీ తోటి ఇట్లా ఈ ట్రిప్ అంటే అన్ని ఒత్తిళ్ళు అవన్నీ పనులన్నీ వదిలేసి ఫ్యామిలీ తోటి ఇట్లా రావడం జాతరకు?
చాలా హ్యాపీగా ఉంటుందండి, చాలా హ్యాపీ.
అంటే ఎన్నేళ్ళ సంది వస్తున్నారు మీరు జాతరకు?
మేము మొదటి నుంచి వస్తూనే ఉంటాం. మేము పుట్టిన దగ్గర నుంచి జాతర అనేది చిన్నప్పటి నుంచి వస్తూనే ఉన్నాం.
చిన్నప్పటి నుంచి. అంటే ఏం చెప్తారు ఆ అమ్మవారి యొక్క అక్కడ దర్శనానికి సంబంధించి కావచ్చు అక్కడ?
అందరూ బాగుండాలి, అందులో మనం బాగుండాలి.
మీరు చెప్పండి, మీరు ఎన్ని ఎన్నేళ్ళుగా వస్తున్నారు జాతరకు?
మేము కూడా చిన్నప్పటి నుంచి వస్తున్నాం.
అంటే ఎట్లా అనిపిస్తుంది జాతర?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎన్ని ఎగ్జామ్స్ ఉన్నా కానీ ఏమున్నా కానీ ఇంట్లో పోస్ట్ పోన్ చేసుకొని మరీ జాతరకు రావాల్సి ఉంటుంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక ముందు రావడానికి కారణం ఏంటి అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ కొంచెం ఇంకా వేరే వేరే వర్క్స్ ఉండడం వల్ల, ఇంకా ముందు ముందు వెళ్ళడం వల్ల ఏంటంటే చాలా పబ్లిక్స్ ఉండడం వల్ల, చాలా టైట్ టైట్ పొజిషన్ ఉండడం వల్ల ఇప్పుడు వెళ్తే వాళ్ళకి ఫ్రీగా ఉంటుంది, మాకు ఫ్రీగా ఉంటుంది అని ఒక ఆలోచనతో ఇప్పుడు ముందు వెళ్ళాల్సి వస్తుంది.
ఇక్కడ గట్టమ్మ తల్లి దగ్గర అయిపోయినాయి మొక్కులు?
ఇప్పుడు మొత్తం ఇక్కడ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మేడారం వెళ్తాం.
ఇక్కడికి వచ్చేస్తున్నాం, ఎందుకంటే జనాలలో వెళ్తే చిన్న పాప వాళ్ళకు ఇబ్బంది అవుతుందని ఇప్పుడు ముందుగానే వెళ్తున్నాం అండి. గట్టమ్మకాడ దర్శనం అయిందండి. వాళ్ళు కారులో వెళ్ళిపోయారండి. దర్శనం బాగా అయిందండి. వాళ్ళకు ఎత్తు బంగారం ఎత్తామండి. వాళ్ళకు ఇద్దరికి బాబు పాప కమలలు. అమ్మ దర్శనానికి అమ్మకు మేము మేము చిన్న పాప, మా అమ్మ మేము పుట్టిన కాంచి వస్తూనే ఉన్నాం.
అంటే మీరు ఎప్పటి నుంచి చూస్తున్నారమ్మా జాతరను?
మా అమ్మ నాన్న మా తాతలు అందరూ, మా తమ్ముడు, మా ఫ్యామిలీ మొత్తం ఇక అక్కడికే మొదటికే వెళ్తామండి మేము. ఎక్కడికి వేరే వేరే కాడ ఉంటారు కానీ ఎక్కడికి వెళ్ళాం, ఇక్కడికి వెళ్తాం.
అంటే సంవత్సరాలు గడుస్తున్నా జన సందోహం మాత్రం తగ్గట్లేదు అక్కడ.
అది తగ్గటం లేదు, ఇంకా పెంచుతూనే ఉన్నాం. మా మా జనాలు పెంచుతూ పెరుగుతాను కానీ తగ్గుతలేదండి. నెంబర్ బాగా పెరుగుతున్నారు. ఇప్పుడు మా మేమంటే మాకు మా పిల్లలు మా పిల్లలకు పిల్లలకు గురించి ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నాం అండి. మళ్ళీ ఆ పిల్లలు పిల్ల మేము చల్లగా ఉంటే మళ్ళీ వెళ్తాం కావచ్చు అప్పటి వరకు అండి.
మొత్తానికి హ్యాపీగా అందరితో
హ్యాపీ బాగుందండి.
నా పేరు సారా కావేరి. నేను నర్సంపేట నుంచి వచ్చాను. ఇక్కడికి చాలా జ జనాలు చాలా మంది ఉన్న గట్టమ్మ దగ్గరికి వచ్చాము మేము.
ఎట్లా అనిపించింది గట్టమ్మ దగ్గర మొక్కులు చెల్లించిన తర్వాత?
చాలా చాలా బాగా అనిపించింది. ఈ ప్రకృతి కూడా చాలా బాగుంది. చాలా జనం కూడా కనిపిస్తున్నారు. దేవత కూడా బాగానే, దర్శనం కూడా తొందరనే అయిపోయింది.
అంటే ఒకటే వెహికల్లో అందరూ ఒకటేసారి కలిసికట్టుగా రావడం ఫ్యామిలీతోని ఎట్లా అంటే
చాలా బాగా చా హ్యాపీ మూమెంట్స్ లాగా ఉంది, సంతోషంగా ఉంది.
ఇది కూడా ఒక మధుర జ్ఞాపకంగా మిగిలిపోతుంది ఒక జాతర కూడా కదా.
నేను అనంతపూర్లో చదువుతున్నాను. ఇంకా కొంచెం ముందైతే వెళ్ళిపోయేదాన్ని, మా అన్నయ్య కోసం ఆగిపోయాను ప్రత్యేక జాగ్రత్త కోసం.
మొత్తానికి ఆసియా ఖండంలోని అతిపెద్ద గిరిజన జాతర అయినటువంటి మరి మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించి అక్కడ ఎంత అయితే వైభవం ఉంటుందో అదే సందడి వాతావరణం మరి గట్టమ్మ తల్లి దగ్గర కూడా ప్రతి జాతరకు ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గట్టమ్మ తల్లికి కూడా మరి ఇంచుమించు ఒక సమ్మక్క సారలమ్మకు ఉన్నటువంటి ఒక చరిత్ర ఇక్కడ కూడా లిఖించబడింది, చరిత్రలోకి ఎక్కిందని చెప్పుకోవచ్చు. మరి ఏదైతే మరి సమ్మక్క జరిపినటువంటి యుద్ధంలో మరి ఇక్కడ గట్టమ్మ తల్లి అంగరక్షకురాలుగా పనిచేసింది సమ్మక్కకు. మరి వీర వనితగా మరి ఆమె ప్రాణాలు కోల్పోతున్నటువంటి తరుణంలో మరి ఎవరైతే గట్టమ్మ తల్లి ఉన్నారో వారు గట్టమ్మ మరి సమ్మక్కకు మరి శత్రువుల బారి నుంచి వచ్చేటటువంటి ఆయుధాల నుంచి కాపాడారు గట్టమ్మ తల్లి సమ్మక్కను. అయితే ఈ క్రమంలో వీర వనితలుగా వారు మరి మరణించడం జరిగింది. దీంతో మరి ఈ యొక్క గట్టమ్మ తల్లి కూడా మరి గుళ్ళు నిర్మించి మరి గిరిజనులు వాళ్ళ సాంప్రదాయం ప్రకారం పూజ చేస్తూ వస్తున్నారు. దీంతో ఇక్కడ సమ్మక్క సారలమ్మకు సంబంధించినటువంటి జాతర ఎంతైతే మరి వైభవం ఉంటుందో ముందుగా ఇక్కడ గట్టమ్మ తల్లి దగ్గర కూడా అదే విధంగా వైభవం ఉంటుంది. ఇక్కడ వచ్చిన తర్వాతే భక్తులందరూ కూడా మరి మేడారంకి వెళ్ళి మరి సమ్మక్క సారలమ్మను దర్శించుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా చూసినట్లయితే మరి సూరేపల్లి సూరక్క కావచ్చు, మారేపల్లి మరి మారక్క కావచ్చు, అదేవిధంగా కోడూరు లక్ష్మక్క కావచ్చు, వీళ్ళు కూడా మరి అంగరక్షకురాలుగా పనిచేశారు. వాళ్ళు కూడా మరి వీర మరణం పొందారు. అయినప్పటికీ కూడా మరి గట్టమ్మ తల్లికి మాత్రం ఒక విశేషమైనటువంటి మరి ప్రాముఖ్యత ఉందని చెప్పుకోవచ్చు. అందుకే భక్తులు ఇక్కడ ముందస్తుగా మొక్కులు చెల్లిస్తారు. ఆ తర్వాత మేడారం వెళ్ళి అక్కడ వనదేవతల్ని దర్శించుకుంటారు. ఓకే, మరికొంతమంది భక్తులు కూడా ఉన్నారు. చెప్పండి అన్న, ఎక్కడి నుంచి వచ్చారు?
మహబూబాద్ నుంచి వచ్చినామండి.
మహబూబాద్ నుంచి. ఎంతమంది వచ్చారు మొత్తం ఫ్యామిలీయా?
మేము మా మూడు ఫ్యామిలీలు వచ్చినాం.
ఎట్లా బస్సుకు వచ్చారా, ప్రైవేట్ వెహికల్?
లేదు, ప్రైవేట్ వెహికల్ మాట్లాడుకుని వచ్చినాం.
అంటే ఇట్లా ముందస్తుగా మొక్కులు చెల్లించడానికి కారణం ఇంకా జాతర టైం ఉంది కదా.
అంటే అప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో ఎప్పుడైనా ప్రతి సంవత్సరం ఎప్పుడు జాతర జరిగినా ఒక నెల ముందే వస్తాం మేము.
ఒక నెల ముందే వస్తారు.
ఎప్పుడైనా ఒక నెల ముందే వస్తాం.
ఎట్లా అంటే మేడారం జాతరకు సంబంధించి చిన్నప్పటి నుంచి చూస్తున్నారు అనుకుంటా కదా, ఎట్లా అనిపిస్తుంది జాతరకు సంబంధించి?
అవును, చాలా బాగుంటుంది. మన ఆసియాఖండంలోనే అతిపెద్ద జాతర కదా.
నిజంగా జాతర వచ్చిందంటే ఒక సంబరం ఫ్యామిలీతోటి.
అదొక చాలా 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 బాగుంటుంది. ఈ కోళ్ళు కోళ్ళు కోసుకునే వాళ్ళు కోళ్ళు, ఏటలు కోసుకునే వాళ్ళు ఏటలు, ముక్కులు తెరుచుకున్నాడు గుండ్లు కొట్టించుకునే వాళ్ళు గుండ్లు కొట్టించుకుంటారు. మావి కూడా అట్లనే ఇక వాళ్ళతో పాటు వెళ్ళిపోతాం, వస్తూనే ఉంటాం. ప్రతి సంవత్సరం వెళ్తూనే ఉంటాం మేము.
ఓకే, ఏ టైంకి వచ్చారండి ఇక్కడికి గట్టమ్మ తల్లి దగ్గర?
ఇంతకు ముందే వచ్చినాం, ఒక పది నిమిషాలు అవుతుంది. కాకపోతే మేము బయలుదేరి లెవెన్కి బయలుదేరినాం. మేము క్వార్టర్ టు లెవెన్కి అట్లా బయలుదేరినాం. బయలుదేరినాం ఈడికి వచ్చేసరికి రెండు అవుతుంది ఇప్పుడు. రెండు వరకు అంటే ఈడికి వచ్చేసినాం. ఇంకొక వన్ అవర్ ఆ టైం వరకు అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోతాం.
పెద్ద అని తేడా లేకుండా ఫ్యామిలీతోని చాలా అంటే ఎంతో ఉత్సాహం జాతర అంటేనే. మరి ఏం పేరు నీది?
జొలిత్.
తులిత్. ఏ క్లాస్ చదువుతున్నావు?
Third.
Third class. ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు ఫ్యామిలీతోని?
మేడారం జాతర.
మేడారం జాతర. ముందుగా ఇక్కడ గట్టమ్మ తల్లి దగ్గర మొక్కులు చెల్లించిన తర్వాతే మేడారం జాతరకి వెళ్ళాలి, తెలుసు కదా?
తెలుసు.
ఓకే, మొత్తం ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నావు జాతరకు?
చిన్నప్పుడు పుట్టినప్పుడు వచ్చిన.
ఓకే, చిన్నప్పటి నుంచి వస్తున్నావా? ఏం కోరుకుంటావు వనదేవతల్ని, ఆ తల్లుల్ని ఏం కోరుకుంటాను?
మంచిగా చదువుకోవాలి.
చూసారు కదా, చిన్నపిల్లలు కూడా చాలా ఎంతో హుషారుగా ఇక్కడ జాతరకు వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. గట్టమ్మ తల్లి దగ్గర అయితే కోలాహలం, ఒక సందడి వాతావరణం కనిపిస్తుంది. దానికి గట్టమ్మ తల్లి దగ్గర మరి పూల వ్యాపారం చేస్తున్నటువంటి కొందరు కూడా ఉన్నారు మహిళలు. మరి వారితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఈ పూల వ్యాపారం ఎప్పటి నుంచి చేస్తాను?
ఓ మేము పదేళ్ళ
పదేళ్ళ సంది.
మంచిగా అనుకున్న పని కావాలని చెప్తాం. ఐదు మూరలు వేయాలి, అనుకున్న పని కావాలంటే ఐదు మూరలు వేయాలి, తల్లికి వేయాలి, పిల్లకి వేయాలి, గద్దె విని వేస్తారు. అనుకున్న పనులు కావాలంటే వేస్తారు. ఐదు చుట్లు తిరగాలి.
అంటే మేడారానికి పోయే ముందు ఇక్కడ గట్టమ్మ తల్లి దగ్గరకు వచ్చి మొక్కులు చెల్లిస్తా అంటారు అందరూ.
మొక్కులు చేసి ఈ ఈ గట్టమ్మ తల్లికి మొదలు దర్శనం అయినాకనే బయటికి పోతారు ఎవరైనా. ఎంత ఏం చేస్తుంటారు అయినా కొబ్బరికాయ కొట్టాలి.
అంత విశిష్టత ప్రాముఖ్యత ఏమున్నది ఇక్కడ గట్టమ్మ తల్లి దగ్గర అని ఏం చెప్తారు?
ఆమె ఆమె సత్యం అంతే, ఆమె సత్యం అన్నట్టు అది.
మీ మీ అప్పుడు ఎట్లా జరిగేది అప్పట్లో జాతర?
అప్పుడు అంత ఉన్నదా? లేదు.
అంటే అంటే దశాబ్దాల సంధి ఇట్లనే వస్తుందా? ఫస్ట్ గట్టమ్మ తల్లి దగ్గర పూజలు చేసిన తర్వాత అటు పోయేదా? అప్పుడు కూడా
అప్పుడు కూడా అప్పుడు కూడా అప్పుడు ఇంకా ఏమైనా పల్లికాయ శనక్కాయ ఉంటే ఆ దాని నుంచి ఇట్లా వారిస్తా పోయిళ్ళు. అయినా కూడా వాళ్ళకి అమ్ముడు పోతాయి. ఇక నాకేది అన్న వాళ్ళకు అసలు అమ్ముడు పోవు అక్కడ. అంత సత్యం.
అదే ఇప్పుడు రాను రాను సవలతులు పెరిగినాయి ఇక్కడ అంత. జాతరకి పోతావు మరి ఇప్పుడు మేడారం జాతరకి ఎప్పుడు పోతావు?
పోతాం, ఎప్పుడు పోతాం మేము. అమ్మవారు గాదనం.
ఓకే బ్రదర్, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము చింతాట బ్రో.
ఓకే, ఫ్రెండ్స్ తోటి వచ్చారా ఫ్యామిలీయా?
మేమంటే ఫ్రెండ్స్ తోటే వర్క్ పర్పస్ పోతాం. ఇక్కడ మేడారం కాంట్రాక్టర్ ఉంటాయి కదా రెడీమేడ్ బాత్రూమ్లు, వర్క్ పర్పస్లో ఇవాళ పోతున్నాం. మనం ఎవ్రీ ఇయర్ కాంట్రాక్ట్ పడతాడు మావాడు. జాతర టైం వరకు వచ్చేసి బాత్రూమ్లు అందియాలి అట్లా. ఫ్రెండ్స్ తోటే పోతాం మేము ఎప్పటికీ ఎప్పటికి ఫ్రెండ్స్ తోటే పోతాం, వర్క్ చేస్తాం.
ఎప్పటి ఫ్రెండ్స్ తోటే అంటే ఎప్పటికీ జాతరను చూస్తుంటారు కదా, ఎట్లా అనిపిస్తుంది అక్కడ? అంటే ఫ్రెండ్స్ తోటి వెళ్ళడం కావచ్చు, అక్కడ జాతరను చూస్తా అంటే ఎట్లా అనిపిస్తుంది?
ఈ జాతర అనేది ఇది ఆసియా ఖండంలో ఇది పెద్ద జాతర కదా, మంచి అంగరంగ వైభవంగా అనిపిస్తుంది. ఏంటంటే వర్క్ పర్పస్ కాబట్టి వర్క్ పరంగా చూసుకుంటాం, మళ్ళీ జాతర టైంలో పోతాం, వెళ్ళిపోతాం.
జాతర టైంలో ఫ్యామిలీతో ఓకే అన్న చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
ఫ్యామిలీతో వెళ్ళిపోతాం.
మేము ఉమ్మడి వరంగల్ జిల్లా మైబాద్, ప్రజెంట్ మైబాద్ జిల్లా అది. ఇక ప్రతి జాతరకు వస్తూనే ఉంటాం.
ఎంతమంది వచ్చారు మొత్తం? అంటే కుటుంబ సభ్యులతో వచ్చారా, ఫ్రెండ్స్ తోటా?
వెహికల్ ఉన్నది, కారు ఉన్నది, కానీ కారు వద్దనుకొని టూ వీలర్స్ మీద వచ్చినాం నేను మా బ్రదర్ ఇద్దరం కూడా. చాలా హ్యాపీగా ఉన్నది. Mahabad, Narsampet, Mallampalli to Mulugu present.
Okay, Gattamma తల్లి దగ్గర అంటే మొక్కులు అయిపోయినాయా?
అయిపోయినా, ఇప్పుడే తీర్చుకొని కొబ్బరికాయ కొట్టడం అనేది జరిగింది.
నెక్స్ట్ ఇక మేడారం, ఇక
డైరెక్ట్ మేడారం. ఇక
ఎప్పటి నుంచి వస్తున్నారు మేడారం జాతరకు?
దరిదాపు ఇప్పుడు సెవెన్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది. అంటే మాకు ఊహ తెలిసిన కాంచెలు కూడా, చదువుకున్న కాంచెలు ఇప్పుడు మేము వ్యాపార రీత్యా సెట్ అయిపోయినాము. సెట్ అయిపోయినటువంటి సందర్భంలో వస్తూనే ఉంటాం. గతంలో మా ఫాదర్కి యాక్సిడెంట్ జరిగి ఉండే, మా అమ్మ అప్పుడు మంచిగా ఉంటే మా అమ్మకు కూడా ఆ యాక్సిడెంట్లో ప్రమాదం జరిగింది. అట్లా అయితే మంచిగా ఉంటే వస్తామని చెప్పి మొక్కినాం. అప్పుడు అప్పటి నుంచి వస్తూనే ఉన్నాం, ఇక రెగ్యులర్గా వస్తూనే ఉన్నాం.
రెగ్యులర్గా వస్తుంది,
టూ వీలర్ మీద ఒకసారి బ్యాచిలర్స్ మ్యారేజ్ కాకముందుకు వచ్చినా, మ్యారేజ్ అయిన తర్వాత కూడా మళ్ళీ టూ వీలర్స్ మీదనే వచ్చినాం మేము. ఇప్పుడు
మొత్తానికి అంటే ముందస్తు మొక్కులు అంటే ఇప్పుడే రావడానికి కారణం ఏంటంటే ఇంకా జాతర మహాజాతర కూడా వస్తారా?
అసలు నిన్న మనం టీవీలో చూసినట్లయితే మస్తు ఫ్లోటింగ్ వెహికల్స్, ప్లస్ అక్కడ కూడా ఈ సంక్రాంతి సందర్భంగా కొంచెం హాలిడేస్కి ఫ్లోటింగ్ పెరిగింది, ఇక పెరుగుతూనే ఉంటుంది. దాంతో ముందస్తు మేము కూడా రావడం అనేది జరిగింది. ఇప్పుడు అంటే ప్రజెంట్ అయితే అంటే పొలిటికల్ పరంగా చూసుకు చూసుకుంటే సీతక్క మామూలుగా ఆమె ఎమ్మెల్యే ఉన్నప్పుడే కొంచెం డెవలపింగ్ కోసం దగ్గర ఉండి పనులు చేసింది. ఆమె మినిస్టర్ హోదాలో ఉంది కాబట్టి ఇంకొంచెం డెవలపింగ్ ఉంటుందని అయితే అనుకుంటున్నాం. కంపల్సరీగా ఆమె పరపతి అయితే ఉంటుంది.
చెప్పండి మేడం, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హనంకొండ కాజీపేట నుండి వచ్చాము.
ఓకే మేడం, అంటే ఎట్లా అనిపిస్తుంది ముందస్తుగా మొక్కులు చెల్లించుకోవడం అంటే ఇప్పుడే రావడానికి కారణం?
కొద్దిగా ప్రశాంతంగా ఉంటుంది కదా, ఎక్కువ రద్దీ ఎక్కువ అవుతుంది, అప్పుడు ప్రశాంతంగా ఉండదు. కానీ
అంటే ఎన్నేళ్ళుగా ఈ జాతరకు వస్తున్నారు? ఎప్పటి నుంచి వస్తున్నారు?
చిన్నప్పటి నుండి వస్తున్నాం.
చిన్నప్పటి నుంచి. ఓకే, ఇక్కడ మరి మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు వెళ్లే ముందు ఇక్కడ గట్టమ్మ తల్లికి ముందస్తుగా మొక్కులు చెల్లించుకుంటారు. ఎప్పటి నుంచో ఈ ఆనవాయితీ ఉంది. ఇక్కడ కొందరు భక్తులు ఉన్నారు, మరి వారితో మాట్లాడించేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వచ్చిల్లమ్మా?
మేము నార్సింగ్కి వచ్చినాం, మంచిరేవుల.
ఓకే, ఆహా, ఎంతమంది వచ్చారు?
మేము ఎనిమిది మంది వచ్చినాం.
ఎనిమిది మంది. ఎట్లా ప్రైవేట్ వెహికల్ వచ్చిల్లా?
ప్రైవేట్, మాది కారు కట్టుకొని వచ్చినాం, సొంతం కారు కట్టుకొని వచ్చినాం. యాదగిరి పోయినాం, యాదగిరికి ఎన్ని ఐలాండ్ పోయినాం, ఐలాండ్కి ఎన్ని వెయ్యి స్తంభాల టెంపుల్ చూసి ఇక్కడ సమ్మక్క సారక్క దర్శనం చేసుకొని వెళ్దాం. ఇక ఆమె జాతర వచ్చే నెలలు ఉంది కదా, మస్తు పబ్లిక్ ఉంటారు. ఇక ఎప్పుడైనా ఇప్పుడే వచ్చినాం.
అంటే పబ్లిక్ అప్పుడు ఎక్కువ ఉంటారని ఇప్పుడే ముందస్తుగా చెల్లించుకుంటున్నారు.
ఇక మేము గ్రూప్ తరపు నుంచి వచ్చినాం, అందరం గ్రూప్ తరపు.
అంటే దాదాపు ఎన్ని సంవత్సరాలుగా మీరు సమ్మక్క సారలమ్మ జాగ్రత్తకు వస్తున్నారు?
మేము ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తాం. పోయిన ఐదు సంవత్సరాలు అవుతుంది వచ్చి, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాం.
అంటే పోయినసారి కూడా ఇట్లనే ముందస్తుగా వచ్చారా లేకుంటే మహాజాతరకు వచ్చారా?
జాతర అప్పుడు వచ్చినాం. జాతర
మీరు చెప్పండి అమ్మా, మీరంతా కూడా అదే ఒకటే ప్రాంతం నుంచి వచ్చిలా?
మేము ఒకటే ప్రాంతం నుంచి వచ్చినాం.
ఎట్లా అనిపిస్తుంది అందరూ అంటే జాతరకు సంబంధించి ముందస్తు జాతరకు మొక్కులు చెల్లించడానికి అందరితో కలిసి రావడం ఎట్లా అనిపిస్తుంది ఇదంతా?
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా ఉంటుంది కానీ ఫస్ట్ వెళ్ళినప్పుడు జాతరకి వెళ్ళినాం, అసలు దర్శనం అయితే దూరం నుంచి అవుతుంది. ఇప్పుడైతే కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది కాబట్టి తొందరగా వచ్చినాం.
మొత్తానికి అసమాన ధైర్య శౌర్య పరాక్రమాలకు అదేవిధంగా సహనశీలతకు మరి పరాకాష్ఠగా గట్టమ్మ తల్లి నిలిచారు చరిత్రకు. దీంతోనే మరి సమ్మక్క సారలమ్మను దర్శించుకునేటటువంటి ముందు మరి ఏదైతే వరంగల్ మేడారానికి మార్గ మధ్యలో ఉన్నటువంటి గట్టమ్మ తల్లిని ప్రజలందరూ కూడా భక్తులందరూ కూడా వచ్చి ఆ దర్శించుకునేటటువంటి పరిస్థితి ఉంది. ఇక మేడారానికి సంబంధించి ఇంకా సమయం కొద్ది సమయం ఉండడంతో ఇప్పటికే మరి భక్తులు కూడా మరి పెరుగుతున్నారు, మేడారం బాట పడుతున్నారు. ఈ నేపథ్యంలోనే గట్టమ్మ తల్లి కూడా గట్టమ్మ తల్లి వద్ద కూడా మరి సందడి వాతావరణం కోలాహలం కనిపిస్తూ ఉంది. ములుగు జిల్లా నుంచి వీడియో జర్నలిస్ట్ సత్యనారాయణతో సమీర్, RB news.